Hi friends, welcome back to Thankyou Siri channel. మరి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదండి నైట్ ప్రేయర్కి వెళ్ళాలి అని. అలాగే మేము తొందరగా రెడీ అయిపోయి భోజనం కూడా చేసేసి పిల్లలిద్దరిని చక్కబెట్టేసి సెవెన్ థర్టీకి అలా అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత వెళ్ళి కూర్చునేసరికి సాంగ్స్ అవి పాడుతూ ఉన్నారనమాట. ఈ ప్రేయర్ ఎక్కడ అంటే మా చర్చ్ దగ్గరనే ప్రేయర్ అండి. చర్చ్ దగ్గర ఒక ఫ్యామిలీ ఉంటారనమాట. ఆ ఫ్యామిలీ వాళ్ళు అయితే పెట్టించుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీలో జరిగిన మేలుకి కృతజ్ఞత చెప్పడానికి అయితే ప్రేయర్ పెట్టించుకున్నారనమాట. అలాగే క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా ఇందులోనే. ప్రేయర్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. క్రాకర్స్ అవి కూడా కాల్చారనమాట. ఈ క్రాకర్స్కి అయితే అక్కి చాలా భయపడిపోయింది, గట్టి గట్టిగా ఏడ్చేసింది కూడాని. ఈ ప్రేయరు ఏడున్నరకి స్టార్ట్ అయ్యి పదిన్నర వరకు ఉంది. మేము ప్రేయర్ అయ్యి అంత అయిన తర్వాత మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి పావుతక్కువ పదకొండు అయిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ టైర్డ్ అయ్యామన్నమాట. ఇంకా ఫుల్గా పడుకున్నాము. ఇదండి నిన్నటి మినీ వ్లాగ్. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you.